అందరికీ నమస్కారం. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్ర ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ సంక్షేమ సంఘానికి జరిగినటువంటి ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి ఒక ఉప్పెనలా తరలి వచ్చి ఫోటోగ్రాఫర్స్ అందరూ కూడా మ్యాక్సిమం ఫోటోగ్రాఫర్స్ 1974 మంది ఫోటోగ్రాఫర్స్ తమ ఓటు హక్కును వినియోగించుకొని మా ప్యానల్ను ఘన విజయం అందించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు మరియు నమస్సులు తెలియజేసుకుంటున్నాను. ఈ విజయం కోసం రాష్ట్ర వ్యాప్తంగా వ్యవస్థాపక నాయకులతో పాటు వివిధ జిల్లాల నాయకులు, మండలాల నాయకులు, అలాగే ఫోటోగ్రాఫర్స్, అలాగే కుటుంబ భరోసా ఇన్ఛార్జీలు మరియు నా శ్రేయోభిలాషులు వీరందరూ కూడా తమ వంతు కృషి చేసి ఒక మంచి విజయాన్ని అందించినందుకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అతి త్వరలో ప్రమాణ స్వీకారం, రాష్ట్ర కమిటీ ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఆ ప్రమాణ స్వీకార సందర్భంగా రానున్న 3 సంవత్సరాల్లో రాష్ట్ర ఫోటోగ్రఫీ రంగానికి తెచ్చే మార్పులు, చేయబోయే కార్యక్రమాలు ఆ వేదిక సాక్షిగా నేను ప్రకటించడం జరుగుతుంది. అలాగే మేనిఫెస్టోలో ప్రకటించిన అంశాలే కాకుండా మేనిఫెస్టోలో ప్రకటించిన అంశాలను కూడా చాలా అంశాలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా నేను ప్రమాణ స్వీకార సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను. మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా పనిచేసిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఎన్నికలను ప్రజాస్వామ్యబద్ధంగా పూర్తిగా పారదర్శకంగా నిర్వహించినటువంటి ఎన్నికల కమిటీకి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.